తప్ప ఈ YCP పాలనలో ఒక్క శాతం కూడా పనులు ముందుకు సాగలేదని సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు విమర్శించారు. అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు, నిబద్ధత కలిగిన పవన్ కళ్యాణ్ వీరిరువురి కలయిక రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రజలకు మేలు చేయబోతుందని స్పష్టం చేశారు.
సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని అరవై రెండవ డివిజన్ పటేల్ నగర్ వద్ద నుండి పాయకాపురం వినాయకుడి గుడి వరకు టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీలు బలపరిచిన తెలుగుదేశం పార్టీ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు రోడ్ షో ద్వారా ఈ ఎన్నికల ప్రచార రోడ్ షోను నిర్వహించారు. అనంతరం బోండా ఉమా మాట్లాడుతూ గత తెలుగుదేశం పార్టీ ఈ సెంట్రల్ నియోజకవర్గంలో తాను అధికారంలో ఉండగా జరిగిన అభివృద్దే తప్ప ఈ YCP పాలనలో ఒక్క శాతం కూడా పనులు ముందుకు సాగలేదని పేర్కొన్నారు. జనసేన, తెలుగుదేశం కలయికతో YCP పార్టీ నేతలకు గుండెల్లో దడ మొదలైందన్నారు. కానీ విని ఎరుగని రీతిలో కరెంటు ఛార్జీలు, ఇంటి పన్ను, నీటి పన్ను, అలాగే ఎప్పుడూ కలలో కూడా ఊహించలేని చెత్త మీద పన్నులు వేసి ప్రజలపై మరింత భారాన్ని మోపారని మండిపడ్డారు. నవరత్నాలపై జగన్ రెడ్డి చెప్పిన గొప్పలన్నీ ఆచరణలో నీటి మూటలుగా మిగిలిపోయాయని అన్నారు. జాబ్ క్యాలెండర్ అని చెప్పి యువతను మోసం చేశారని, వారంలో సిపిఎస్ రద్దని జీపీఎస్ తీసుకువచ్చారని అన్నారు. నిరుద్యోగులను మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జీతాలు, పెన్షన్లు కూడా వచ్చే పరిస్థితి లేదని పేర్కొన్నారు. ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం ఈ ఐదు సంవత్సరాల్లో బట్టబయలైందని అన్నారు.
ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో, పార్లమెంట్లో, అట్లాగే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అభ్యర్థులు అత్యంత విజయం ఘన విజయం సాధించడం ఖాయం. కూటమి అభ్యర్థులు అత్యంత మెజార్టీ సాధించడం ఖాయం. ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి అవినీతి వల్ల చితికిపోయిన తమ బతుకుల్ని గుర్తు తెచ్చుకుంటూ ఎప్పుడెప్పుడు స్వర్ణయుగం లాంటి మళ్ళీ కూటమి పరిపాలన వస్తా, ఎన్డీఏ పరిపాలన వస్తా, చంద్రబాబు గారి పరిపాలన వస్తా అని ఎదురు చూస్తున్నటువంటి దిశలో తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి మరి జూన్ నాలుగో తారీఖున ఫలితాల తర్వాత ఆ రోజు సాయంత్రమే రాష్ట్రం విడిచిపెట్టే పరిస్థితి కూడా ఉంది. ఎక్కడికెళ్ళినా ఇబ్బందుల పాలవుతున్నటువంటి కార్మిక, కర్షక, చిరు వ్యాపారులు, మహిళలు, దళితులు, ఎస్సీలు, బీసీలు అందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకని తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే మూడు వేలు పింఛను నాలుగు వేలు చేయటం కానీ, అలాగే ప్రతి మహిళకి మూడు గ్యాస్ బండ్లు ఇవ్వటం కానీ, మహిళలకి ఉచితంగా బస్సులో ప్రయాణం పెడతాం కానీ, తల్లులకి సంవత్సరానికి పద్దెనిమిది వేలు డబ్బులు కానీ, అలాగే పిల్లలున్న తల్లులకి పిల్లలకి పదిహేను వేలు పదిహేను వేలు ఇవ్వటం కానీ, నిరుద్యోగులకి మూడు వేలు నిరుద్యోగ భృతి కానీ, యాభై సంవత్సరాలకే బీసీలకి పింఛన్లు కానీ, ఎన్ని ప్రజలకి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కూటమి మేనిఫెస్టో ఆకట్టుకుంది.